రంగారెడ్డి జిల్లా చేవెళ్ల శంకర్పల్లి మండలం మోకిల గ్రామంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా గేటెడ్ కమ్యూనిటీ విల్లాల్లోకి వరద నీరు చేరింది. శంకర్పల్లి మండలం మోకిల గ్రామంలో 212 విల్లాల్లో సుమారు 1000 మంది నివాసం ఉంటున్న లా పలోమా కమ్యూనిటీలో వరద బీభత్సం సృష్టించింది. 2 ఏళ్ల క్రితం ఈ విల్లాలో ఈ పరిస్థితి నెలకొందని, మళ్లీ అదే పరిస్థితి పునరావృతమైందని ఆ కమ్యూనిటీలో నివసించే వారు చెబుతున్నారు. కోట్లాది రూపాయలు వెచ్చించి విల్లాలు కొనుగోలు చేశామని, మా కమ్యూనిటీ నుంచి వరద నీటిని బయటకు పంపించే క్రమంలో గ్రామ పంచాయతీ సహకరించకపోవడంతో ఈ పరిస్థితి తలెత్తిందని వాపోతున్నారు. అప్పట్లో అప్పటి చేవెళ్ల పార్లమెంట్ సభ్యుడు డాక్టర్ రంజిత్ రెడ్డికి ఫిర్యాదు చేయగా ఆయన ఆదేశానుసారం ఇరిగేషన్ అధికారులు తూతూ మంత్రంగా పైపులు వేసి చేతులు దులుపుకున్నారు. భారీ వర్షాలు కురిసినప్పుడల్లా ఇదే పరిస్థితి నెలకొంటుందని బాధిత కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కోట్లాది రూపాయలు వెచ్చించి విల్లాలు కొనుగోలు చేశామని, మా కమ్యూనిటీ నుంచి వరద నీటిని బయటకు పంపించే విధంగా జిల్లా కలెక్టర్ ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
లా పాలోమా విల్లాస్ మోకిలా నుండి మాట్లాడుతున్నామండి. ఇక్కడ మొత్తము 212 విల్లాస్ ఉన్నాయి. అయితే ఇందులో దాదాపుగా 1000కి పైగా ప్రజలు నివసిస్తున్నారండి. అందులో పెద్దలు, వృద్ధులు, మహిళలు, కొంత చిన్నపిల్లలు, స్కూల్ వెళ్ళే పిల్లలు అందరు కూడా గత 36 గంటల నుంచి ఇంట్లో నుంచి బయటికి పోలేక, బయటి వాళ్ళు ఇంట్లోకి రాలేక జల దిగ్బంధంలో ఉన్నారు. అయితే ఇది ఒకటే కాదు, దీని తీవ్రత ఎంతవరకు చేరుకుందంటే గత 36 గంటల నుంచి కూడా current supply, power supply cut off అయిపోయిందండి. అయితే వాళ్ళ ఇంట్లో ఉండి రాత్రంతా కూడా చాలా బిక్కుబిక్కుమంటూ భయపడుతూ వాళ్ళ ఇంట్లోకి ఏమొస్తుందో, ఆ చీకట్లో ఎలా గడిపారో అనేది చాలా తీవ్రమైన పరిస్థితి ఏర్పడుతుందండి. అయితే ఈ సమస్య ఎందుకు ఏర్పడుతుంది అనే దాని గురించి మేము ఎన్నోసార్లు 2022 నుంచి తీసుకొని ఇప్పటి వరకు కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న పంచాయత్ సెక్రటరీ గారి దగ్గర నుంచి మండల స్థాయి వరకు, మండల స్థాయిలో కూడా ఏం జరగకపోతే జిల్లా స్థాయి వరకు, జిల్లా స్థాయి వరకు కూడా ఏం జరగకపోతే కలెక్టర్ దృష్టికి కూడా తీసుకొని వెళ్ళడం జరిగిందండి. అయితే ఇవన్నీ మేము రాతపూర్వకంగా మేము లెటర్లు సబ్మిట్ చేసినా కూడా ఎప్పుడు కూడా మాకు ఏ ప్రభుత్వం కూడా సపోర్ట్ చేస్తూ ఈ సమస్యని తీర్చాలనే ఒక ఉద్దేశంతో మాత్రం ముందుకు వచ్చిన దాఖలాలు ఏనాడు కూడా కనిపించలేదు. మేము ఇప్పుడు ఉన్న రేవంత్ రెడ్డి గారిని, మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈ యొక్క మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే, మా యొక్క 212 విల్లాస్ దాదాపుగా 1000కి పైగా ఉంటున్న నివాసం ఉంటున్న ప్రజల తరఫు నుంచి మిమ్మల్ని వేడుకుంటున్నాం ఏంటంటే, మా యొక్క తీవ్ర సమస్యని మీరు ఎంత త్వరగా, ఎంత త్వరగా సాల్వ్ చేస్తే అంత తొందరగా మేము ఈ యొక్క సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంది. అదే కాకుండా మేము ఈ యొక్క జిహెచ్ఎంసీ కమిషనర్ గారిని, ఆ హెచ్ఎండిఏ కమిషనర్ గారిని ఒక ప్రశ్న వేయాలనుకుంటున్నాం. ఈరోజు ఒక విల్లా కొనాలంటే ఎవరే కానీ హెచ్ఎండి అప్రూవల్ ఉందా లేదా, రేరా అప్రూవల్ ఉందా లేదా, ఒక 3-4 అప్రూవల్స్ ఉన్నాయా చెక్ చేసి బిల్డర్ దగ్గర ఎంతో డబ్బు వెచ్చించి కష్టపడ్డ డబ్బు ఇచ్చేసి మేము విల్లాలు కొంటున్నాం. ఇదంతా కొన్న తర్వాత మాకు వచ్చేసి హెచ్ఎండిఏ వాళ్ళు ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ ప్రాబ్లము, ఇరిగేషన్ వాళ్ళు వచ్చేసి ఇది హెచ్ఎండి వాళ్ళ ప్రాబ్లం అని చెప్పేసి మా పైన ఆ సమస్యను తోసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది ముమ్మాటికి మేము దీన్ని వ్యతిరేకిస్తాము, దీనిని మేము ప్రతిఘటిస్తాము. ఎందుకంటే మేము ఈరోజు ఈ విల్లాలు గేటెడ్ కమ్యూనిటీలో ఏ పర్మిషన్ చూసుకొని కొనాలో ఈరోజు ప్రశ్నార్థకంగా మారింది. ఏం చూసి మేము కొనాలి విల్లాసు? హెచ్ఎండి అప్రూవల్ చూసుకొనాలి. ఈ రెండు చూసుకున్న తర్వాత కూడా రేపు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అప్రూవల్ లేదని చెప్పేసి దీన్ని పక్కకు తోసే ప్రయత్నం చేస్తున్నారు ఏదో గవర్నమెంట్ ఆఫీషియల్స్. వాళ్ళు పూర్తి బాధ్యత వహించి కోఆర్డినేషన్ చేసి మా యొక్క ఈ సమస్యని అతి త్వరగా తీర్చాలని చెప్పేసి ముఖ్యమంత్రి ఆఫీస్కి ఇది సమస్యను తీసుకెళ్ళి మేము ఈ లా పాలోమా విల్లాస్ మోకిలా నుండి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము. ముఖ్యమంత్రియే కాకుండా దీనికి సంబంధించిన మంత్రి గారు శ్రీమతి సీతక్క గారు అండ్ తగిన హెచ్ఎండి కమిషనర్ గారు అమ్రపాలి గారికి మేము అందరం కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. మా యొక్క విన్నపం కొద్దిగా మీరు యాక్సెప్ట్ చేసి తొందరగా మీరు ఇక్కడ వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత తీవ్రత ఉందో, ఎంత పెద్ద సమస్యలో మేము అసలు ఉన్నామో. మీరు వచ్చి ఇక్కడ చూడండి, మీరు తెలుస్తుంది. Please come down and solve our problem. We are requesting to the government of Telangana, Shri Revanth Reddy garu and HMDA commissioner Amrapali garu. Thank you.